Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ నాసిక్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనకమటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, వంద నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. వీడియోలు వస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు అందరికన్నా ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.